ఒక రొట్టెను తయారు చేయండి. అంటే గురువారం పుష్యమి నక్షత్రం వచ్చినటువంటి శుభవేళలో ఒక రొట్టెను తయారు చేయండి. ఆ రొట్టెలో కాస్త బెల్లం కూడా కలపండి. రొట్టె తయారు చేయడానికి ముందే బెల్లం కలపచ్చు, లేదా రొట్టె చేసిన తర్వాత కూడా అందులో కొద్దిగా బెల్లాన్ని పెట్టి ఎరుపు రంగు గల ఆవుకు తినిపిస్తే ఆ గోవు యొక్క అనుగ్రహం మీకు ఉంటుందండి. గోవులో సకల దేవతలు నివాసమై ఉన్నటువంటి చోటు గోవు. ఆ గోవుకు ఈ బెల్లము రొట్టె కలిపి గురుపుష్య యోగంలో తినిపిస్తే ఆ సర్వదేవతానుగ్రహం ఆ వ్యక్తికి కలుగుతుంది. సకల రుణ బాధలు, రుణ పీడలు అన్నీ తొలగిపోతుందండి. ధన సమృద్ధిగా ఉంటుంది. ఎన్నో పీడల నుంచి బయటపడగలుగుతారు. సకల దోషాలు అంటే దృష్టి దోషం కావచ్చు, ఇంకా గ్రహ దోషాలు, శత్రు పీడలు వంటివన్నీ కూడా తొలగిపోయి సుఖశాంతులతో ఉండగలుగుతారండి.